ముఖ్యమంత్రి ఏమో నేను బిచ్చపోని, నా దగ్గర బిచ్చం పైసలు పుడతలేవు అంటాడు. మేము ఇచ్చిన ఇవాళ ఎమ్మెల్యేలేమో మేము తెచ్చినామంటారు. ఏం తెచ్చినా?
Funds only drinking water purpose sir?
Underground drainage and drinking water both.
ఇవన్నీ ఓన్లీ మున్సిపాలిటీస్.
Jagtial share ఎక్కువ ఉంది. బీసీ ఎస్సీ ఎస్టీ ఫీ రీఎంబర్స్మెంట్లు ఆపింది ఎవరు? బీసీ ఎస్సీ ఎస్టీలు చదువుకుంటే వాళ్ళు బాగుపడితే జీర్ణం కాని కుటుంబం ఇది, కల్వకుంట్ల కుటుంబం. బీసీ ఎస్సీ ఎస్టీలకి కేసీఆర్ అనే దుర్మార్గుడు, కల్వకుంట్ల అన్న దుర్మార్గపు పాలన వచ్చే వరకు రీయింబర్స్మెంట్లు వస్తుండే. Am I right? Am I right brother? ఎవరు ఆపిండ్రు? మీ అయ్య ఆపిండు. ఇట్లా వెనుకబడిన తరగతులు, దళితులు, ట్రైబల్స్కి మంచి ఉద్యోగాలు వస్తే జీర్ణించుకోలేని కుటుంబం మీది. గ్రూప్ వన్లు, గ్రూప్ టూలు మొత్తం అటకెక్కించారు మీరు. పది సంవత్సరాలు మీ అయ్య ముఖ్యమంత్రి ఉంటే ఒక్క సంవత్సరం పరీక్షలు కాదు అయినా అది మీ పాలన. ఇక నువ్వు కూడా వచ్చి నాకు చెప్తావా నేనేం చేయాలను? మీ అయ్య ముక్కు విండిపోయి బీసీ ఎస్సీ ఎస్టీల చదువుని కూడా ఒక జనరేషన్ మొత్తం అణిగి దొక్కింది ఎవరు, అనగదొక్కింది ఎవరు?